బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. hazrat umar farooq రజియల్లాహు అన్హు ఖలీఫాగా ఉన్న కాలం అది. ఒకరోజు ఆయన తన దర్బార్లో కొలువు తీరి ఉండగా ఇద్దరు వ్యక్తులు ఒక యువకుడిని బంధించి తీసుకుని వచ్చారు. విశ్వాసుల నాయక, ఈ యువకుడు మా తండ్రి గారిని హత్య చేశాడు, ఇతనికి మరణశిక్ష విధించండి అని కోరారు. అప్పుడు hazrat umar farooq రజియల్లాహు అన్హు ఆ యువకుడితో, వీరి తండ్రిని ఎందుకు హత్య చేశావు అని అడిగారు. అప్పుడు ఆ యువకుడు ఇలా చెప్పాడు, విశ్వాసుల నాయక, నేను ఒక ఒంటెల కాపరిని. ఒకరోజు అనుకోకుండా నా ఒంటె ఒకటి వారి పొలంలో మేయసాగింది. ఇది చూసి వారి తండ్రి ఒక పెద్ద రాయి తీసుకుని ఒంటె పైకి విసిరారు. అది కంటికి తగిలి ఆ ఒంటె విలవిల్లాడిపోయింది. ఈ దృశ్యం చూసి నేను తట్టుకోలేకపోయాను. అదే రాయి తీసి ఆయన పైకి విసిరాను. అది తలకు తగిలి ఆయన అక్కడికక్కడే చనిపోయారు. ఇది విన్న hazrat umar farooq రజియల్లాహు అన్హు, సరే, నేను నీకు అదే శిక్ష విధిస్తాను అని అన్నారు. అప్పుడు ఆ యువకుడు ఇలా అన్నాడు, విశ్వాసుల నాయక, నాకు మూడు రోజుల గడువు ఇవ్వండి. ఈ మధ్యే మా తండ్రి గారు చనిపోయారు. కొంత ఆస్తిని మిగిల్చి వెళ్ళారు. ఆస్తితో పాటు నాకు ఒక చెల్లెలు కూడా ఉంది. ఆస్తి, చెల్లెల సంరక్షణ బాధ్యత నాపై ఉంది. మీరు ఇప్పటికిప్పుడే నన్ను చంపేస్తే నా ఆస్తి, నా చెల్లెలకి రక్షణ లేకుండా ఉంటుంది. దయచేసి నాకు గడువు ఇప్పించండి అని కోరాడు. అప్పుడు hazrat umar farooq రజియల్లాహు అన్హు ఇలా అన్నారు, సరే, మరి నీకు ఎవరు పూచీకత్తుగా ఉంటారు? అప్పుడు ఆ యువకుడు జనం వైపు చూశాడు. కానీ అందరూ తలలు దించుకున్నారు. ఇంతలో ఒక చెయ్యి లేచింది. అది హజరత్ అబూజర్ గిఫారీ రజియల్లాహు అన్హుది. అప్పుడు ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు ఇలా అడిగారు, అబూజర్, ఈ వ్యక్తికి పూచీగా ఉంటావా? ఉంటాను నాయక అని బదులిచ్చారు అబూజర్ గిఫారీ రజియల్లాహు అన్హు. ఏమిటి, ముక్కు మొహం తెలియని వ్యక్తికి పూచీగా ఉంటావా? ఒకవేళ అతను రాకపోతే ఆ మరణశిక్షేదో నీకు పడుతుంది తెలుసు కదా అన్నారు ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు. నాకు సమ్మతమే నాయక అని బదులిచ్చారు అబూజర్ గిఫారీ రజియల్లాహు అన్హు. అప్పుడు ఆ యువకుడు వెళ్ళిపోయాడు. రెండు రోజులు గడిచాయి. మూడో రోజు సాయంత్రం కూడా అయింది. యువకుడి జాడలేదు. ఆ యువకుడు రాకపోతే ఆ మరణశిక్షేదో అబూజర్ గిఫారీ రజియల్లాహు అన్హుకు పడుతుందని జనం భయపడసాగారు. సూర్యాస్తమయానికి కొద్దిసేపు ఉందనగా ఆ యువకుడు ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అతడిని చూసి ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు ఆశ్చర్యపోయారు.
నీకు తప్పించుకునే అవకాశం ఉంది. అయినా సరే ఎందుకు తిరిగి వచ్చావు అని అడిగారు ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు. అప్పుడు ఆ యువకుడు ఇలా సమాధానమిచ్చాడు, చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే సమర్థతను ముస్లింలు కోల్పోతున్నారనే అపవాదు వస్తుందని భయం వేసింది, అందుకే తిరిగి వచ్చేశాను. అప్పుడు ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు అబూజర్ గిఫారీ రజియల్లాహు అన్హుతో ఇలా అడిగారు, అబూజర్, ముక్కు మొహం తెలియని వ్యక్తికి ఎలా పూచీకత్తుగా ఉన్నావు? అందుకు అబూజర్ గిఫారీ రజియల్లాహు అన్హు ఇలా చెప్పారు, విశ్వాసుల నాయక, తోటి ముస్లిం ఆపదలో ఉండి సహాయం కోసం చేయి చాపితే మేలు చేయాలనే ఆకాంక్షను ముస్లింలు కోల్పోతున్నారేమోనని భయం వేసింది. అందుకే అతనికి పూచీకత్తుగా ఉన్నాను. హత్యానేరం మోపిన ఆ ఇద్దరు వ్యక్తులు ఇదంతా చూసి, మేము ఆ యువకుడిని క్షమించి వేస్తున్నాము, అతనికి మరణశిక్ష విధించకండి అని కోరారు. ఇది విని ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు మరింత ఆశ్చర్యపోయారు. మీరు ఆ యువకుడిని ఎందుకు క్షమిస్తున్నారు అని ప్రశ్నించారు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఇలా సమాధానం ఇచ్చారు, క్షమాగుణం ముస్లింల హృదయాల నుంచి తుడిచిపెట్టుకుపోతుందేమోనని భయం వేసింది, అందుకే మేము ఆ యువకుడిని క్షమించి వేస్తున్నాము అని అన్నారు.